ఇండియాకి హీరోయిన్ నువ్వు.
ఆల్ ఇండియాకే అందగత్తిని.
ఏమా?
ఆవిడకి ఫస్ట్ ప్రైజ్, ఆవిడకి వయసు అయిపోయింది. నేను ఇప్పుడు కొంచెం కొంచెం రన్నింగ్లో ఉన్నాను నేను ఇప్పుడు.
నువ్వు రన్నింగ్లో ఉన్నావు.
ఆవిడ కొంచెం బొజ్జుంటున్నారు.
అసలు ఒప్పుకోదు కనకమ్మ, మొహం మారిపోద్ది.
ఆవిడ పొదుగుతున్నారు పొదుగుతున్నారు.
ఎవరన్నా అందంగా ఉన్నారంటే అసలు నీకు మొహం మారిపోద్ది.
బాబోయ్ రామ రామ, ఎలా అస్సలు సాహిత్యం అంటే ఎవడు నమ్మడమ్మోయ్.
ఎందుకు?
ముఖం మారిపోయిందమ్మా.
మొహం మారిపోయిందంటే ఎండలోనే తిరుగుతున్నా లేస్తే నిన్న మొత్తం రోడ్ల మీద తిరగడమే.
అసలు ముఖం గొగ్గొగ్గులు వచ్చేసింది, బొబ్బొబ్బులు వచ్చేసింది.
నిన్న మొత్తం రోడ్ల మీదనే తిరిగినా, నిన్న ఇంటికే రాలేదు నేను.
నా కొడుకు అంటే యాస, నాకేస. ఏ బాబు, ఇక్కడైతే నా కొడుకు అనుకమ్మోయ్.
నీ కొడుకంటే నీకేస్తానా? ఇక్కడ అనొద్దా? ఇక్కడ అన్నా నమ్మర్లే, మనం బయట ఊర్లకు పోతే నేను నమ్మేది. ఒకరోజు ట్రైన్లో ఏం చేసిన నేను బ్యా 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 బ్యా.
ఈ యాక్షన్ అండి అక్కడ. నాకు సిరాకు వచ్చేసి అబ్బాయికి మాటలు రావండి అంటే అక్కడ ఆడి అంటున్నాడు. అయ్యో పిల్లోడు చక్కగా ఉన్నాడమ్మా, మాటలు రావా, అయ్యయ్యో ఏమండి మాటలు రావంట అంటే ఈడేం చేస్తున్నాడు, ఆ అంటున్నాడు, ఇంకా యాక్షన్ చేస్తున్నాడండి అక్కడ.
వాడు రాలేడా?
అరే వస్తాను, నాకు నాగార్జున గాడు వచ్చిండు.
తర్వాత అక్కడికి వెళ్ళాక ఈడు బాత్రూమ్కి వెళ్ళి వచ్చాడండి.
ఎక్కడుండంటరా?
ఎక్కడికి వెళ్ళి వచ్చావు ఏదో అన్నాను నేను. ఎక్కడికి వెళ్ళి వచ్చాను అన్నాడు ఇలాగా.
చిల్లర 5 రూపాయలు ఉన్నాయిరా.
అదేంటండి మాటలు రావన్నారు, మోగ యాక్షన్ చేశారు,
ఓకే,
ఎక్కడున్నాడు అడుగురా.
అమ్మో అని నవ్వుకుంటున్నారండి అక్కడ.
ఆడు ఇక్కడే ఉన్నాంట, రోడ్డు మీద ఉన్నా అంట.
రోడ్డు మీదనా?
ఇంకొకటి అంటుందండి ఈ పక్కదే, అచ్చం అమ్మ నోట్లో ఊడిపోయి వాగుడు కాయి అంటుందండి ఇంకొక ఆవిడ.
అది ఓ పిక్కలు రాకు కడ
ఏ ఈడొద్దు
చీర కావాలా మేక కావాలా?
కాదు, ఏమో నేను ట్రైన్లో కూర్చున్నాం. కూర్చుంటే ఒక ఆమె కూర్చుంది మా ఇద్దరి మధ్యలో. నేనేమన్నా అన్నా, ఏంది అబ్బాయికి మాటలు రావా అన్నది.
అన్నాడండి ఏదో యాక్షను మొదలెట్టేశాడండి.
ఏమేం చేసింది? రావమ్మా అన్నది. ఆ పిల్లగాడు బాగుండు ముక్కు మొహం, అయ్యో మాటలు రావా అన్నగానే ఏమండి దేవుడి లేదండి అన్నది. అయితే ఇద్దరం సైగలు చేసుకున్నాం.
పాపం ఇద్దరు కూడా పాపం బాధపడ్డారండి.
కొంచెం సేపు ఆగి సైగలు చేసుకున్నాం, నిజంగా బాధపడ్డరు. కొంచెం ఆగి నేనేం చేసినా, కనకమ్మ ఇటీ మంచినీళ్ళు అన్నా. ఓ ఈ పిల్లోడికి మాటలు వచ్చినాయి అన్నది. ఇదేంది ఈ పిల్లోడికి మాటలు వస్తున్నాయి అని అన్నది.
అయ్యో
ఊరికే యాక్షన్ చేసిండమ్మా అంటే ఆమె ఎంత తిట్టుకుందో నోట్లో, అంత ఇద్దరిని తిట్టుకుంది.
కోపం మొఖం ఇలా మాట చేసుకుని తిట్టుకుంది.
ఇంకా మాట్లాడట్లేదు, ఇంకా కోపం వచ్చింది ఆమెకి.
తర్వాత ఇంకొక ఆవిడ అంటుందండి, అయ్య బాబు వీడు అచ్చం అమ్మ నోట్లో ఊడిపడిపోయాడండి అంటుంది. నా మనసు ఎంత సంతోషపడిపోయానండి అప్పుడు.
ఇంకొక ఆమె ఏమన్నది, వామ్మో మీ ఇద్దరు ముచ్చట్లకు దండం, మా తల్లి తగ్గట్లేదు కొడుకు తగ్గట్లేదు అంటుంది.
మీ ముక్కు కూడా అట్నే ఉందిగా.
అమ్మ నోట్లో ఊడిపడిపోయాడు కొడుకు అంటుందండి. ఆ పక్క వాళ్ళకి మేము తెలుసండి యూట్యూబ్ వాళ్ళమని, వాళ్ళేమో నవ్వుతున్నారండి పక్క పక్క.
ఆమెకు తెలియదు పాపం, హైదరాబాద్ పోతుందంట. ఇల్లూరు నుంచి హైదరాబాద్ పోతున్నాం. పోతుంటే
అయ్యో
నీ కొడుకు అమ్మ అన్నది. ఒకడే కొడుకు అమ్మ అన్నది. అవును ఒకడే కొడుకు అంటే తల్లి కొడుకులు ఒకేలా ఉన్నారమ్మా ముక్కు మొఖాలు అన్నది.
అయ్యో అయ్యో,
ఇంకొక ఆమె తెలిసిన ఆమె నవ్వుతుంది, ఒకటే నవ్వు ఆమె.
ఆవిడకి మేము తెలుసండి, యూట్యూబ్లోనే తెలుసు వాళ్ళ ఆవిడకి.
అక్కినేని ఏంది బాధపడ్డావా?
बुला रहे एक स्टेप दला
బాధ వేసిందా? ఏందిరా హీరోలా తయారైనది అలా?
रा उसकी बात करने को जाता हूँ।
ఇలా హీరోలా తయారైనవేందిరా?
ఎక్కడున్నావురా నువ్వు?
फोन अम्मा फोन क्या टाइम से बात करते हो।
అయ్యా అబ్బాయిని కూడా ఎంత తెలుగు అంటున్నాడు చూసావా?
ఆ?
ఓహో ఫోన్ మాట్లాడుతున్నావా?
మూల మీదనా?
రమ్మనా అండి, రమ్మను.
ఏ ఒకసారి ఇంటికి రా.
दोनों के स्टेप दला को
రాలేవా?
ఇంకా రాదా?
हाँ देख मार कर
వాడు రాలేడంట్రా.
ఎందుకని?
ఎందుకంట?
వస్తేనా?
हाँ ఏస్తే వేపించింది కానీ మా నాగార్జునతో కూడా
బండి వేసుకొని వస్తున్నాను.
బండి వేసుకొని వస్తానంట్లే.
వేపించింది బాగా అంటది వాళ్ళ అమ్మ.
ఈ దగ్గు ఒకటి తగులుకుంది ఇక్కడికి వచ్చిన తర్వాత.
వస్తున్నాను మరి.
అందరు దగ్గులు తుమ్ములు
వస్తానులే.
మన ఇద్దరికి తగ్గినాయండి అమ్మోయ్. ఫస్ట్ రోజు రెండో రోజు టంగు టంగు టంగుమని అల్లరి చేసేస్తున్నాయండి.
కొంచెం తగ్గినాయి. అసలు జ్వరం అయితే నా ఫేసే మారిపోయింది.
ఎదురోళ్ళు కనపడేలుగా కక్కం కంగుమని ఇక్కడ
ఏయ్
అవునమ్మా దగ్గరాక
సిరాకు. నేను వేడి నీళ్ళు తాగుతున్నాను.
అదేంది ఆముదమా?
ఆయన తేనె అనేసరికి పోయింది అది.
ఆముదం నాయన, తేనె కాదు. ఇప్పుడు తాగేసావు కనుక ఆముదం
తేనెనా అది?
అయ్యో
ఆముదం బాబాయ్ ఆముదం రోయ్, నిజంగా తాగేసావు కనుక అమ్మోయ్ జాగ్రత్త.
ఓ అబ్బో తేనెనా? నేను ఇప్పుడు దాకా ఆముదం అనుకుంటున్నా. ఓ నాయనకైతే టేస్ట్ చూద్దాం కొంచెం.
అమ్మో బేట అత సొప్పి చేరదా
నేను వస్తాను, ఇది
డబ్బా దేవు కదా డబ్బా తీరి.
తాగేస్తాను అమ్మోయ్.
అమ్మో
కొద్దిగా పోయి టేస్ట్ చూసి ఆ తర్వాత మొత్తం వేస్తా.
అలాగే ఇప్పుడు అది 7 ఇరుకుల్లో తాగుతాను నేను.
ఓకే. ఆ తేనె
ఈడు మొదలెట్టాడు మళ్ళీ.
నా డైలాగ్ మా అబ్బాయి కూడా మాడుతుండు.
అవునండి,
తేనె
తేనె అమ్మా తేనె 150 రూపాయలు.
తేనె కదా అమ్మా, బాగుంది.
800 కేజీ.
800 తేనె?
కేజీ కేజీ
కేజీ.
కేజీ 800. ఇది చూడు, చేతిలో నుంచి కింద పడదు చూడు,
బాగుంది అది,
సీసాలో వేసుకోకూడదు.
అసలు కామెడీ చూడు.
బాగుంది. కాదు ఈ తేనె నాకు అది మంది ఏం ఒరిజినల్లో మామూలుగా చెప్పేది
సీసాలో దానికి సీసా
ఇది ఒరిజినల్ కాదు, బెల్లం పాకం.
నీ తలకాయ ఒరిజినల్ అది. నాటకం చెప్తున్నావు
నీ తలకాయ ఎంత బాగుందమ్మా, ఇంటికి కట్టిన గుమ్మడికాయ లాగా. చూడు, నిజమైన తేనె కాదు ఇది.
పోనీలే, అది బెల్లం పాకంలా ఉంటుందమ్మా.
చూడు
నేను నాకేను ఫస్ట్ మాకు పోసాడు మీ అమ్మగా నాకుని.
నై ఓ బెల్లం పాకు వేసి రతని బా, అది మంచిదే.
కొద్ది టేస్ట్ చూడు ఒకసారి నువ్వు.
ఓయ్ బాబా, నేను ముందు తేనె నాకే తీసుకున్నా.
తీసే నాకే తీసుకున్నా.
తేనె నాకే చెత్తన్నాడు అమ్మాయి అందరినో అన్న డైలాగ్ గుర్తొచ్చింది.
ఆడు చూడండి ఒక్క సుక్కే పోసాడండి. ఓయ్ రెండో సుక్క వేయలేదు, కంట్లో డ్రాప్ పోసుకుంటాను చూడండి, అలా వేసాడు సుక్క.
అవును, వాళ్ళు తెలుగు ఎక్కువ.
బాగానే ఉంది, టేస్ట్గానే ఉంది.
బాగుందమ్మా.
రంపు దగ్గు ఇంకా అన్నీ పోతాయని చెప్పిండు.
లేకపోతే బెల్లం ఆ ఒక్క సుక్క సుక్క కింద వరకు
దగ్గు కూడా పోయింది. ఆ ఊరు కొంచెం నాకు ఇచ్చిండు ఆయన, నా దగ్గు తగ్గింది.
నాకున్నదండి ఇక్కడ ఇంత సీసా 50 వేసి నాగుతాయండి పొద్దుటే.
అమ్మ సిటీలో అంత మోసమే.
అవునండి
తేనె నాకితే మాటలు రాని వాళ్ళకి కూడా మాటలు వస్తాయంట.
చేట చేట
అవును.
నీకెందుకు తడబడుతున్నాను? అరే తేనె నాకుతావా?
చేట
వద్దు
ఏ కొద్ది నాకు
ఏ కొట్టానంటే మళ్ళీ అలాగేనండి.
నాకు.
మొన్న అలాగే మటన్ లేదు, కొంచెం మటన్ వేయమంటున్నాడండి. లేదండి ఏం చేయను, అన్నం పెట్టేసాను, సాంబార్ ఇంకో కూర వేసాను, ఇంక ఎలా కదండి ఈడిది, ఈడి కంచంలో ముక్క తీసి అడిగేసాను అంతే కదండి.
నా ముక్క లాగేసింది.
ఇప్పుడు చూడండి అబ్బాయి అడుకుని అబ్బాయి నాకు మాట్లాడు చూడండి, దాంట్లో ఎంత ఉన్నది అబ్బాయి నాకటానికి.
నువ్వు మామూలు దాని కాదు.
అట్ట కాదు,
నాటకం
కొద్దిగా నాకురా, ఏం కాదు,
ఆ అబ్బాయి చేతిలో అరిచేతిలో ఆ అబ్బాయి తీసాడు.
యాక్షన్ చేయకు, యాక్షన్ నువ్వు వీడియో యాక్షన్ వద్దులేమ్మా, నీ పుణ్యాలు చాలమ్మోయ్ వద్దులే.
పుణ్యం వచ్చిద్దమ్మా. పిల్ల పాపలు చల్లగా ఉంటారు.
నా పిల్ల పాపలు పాని చల్లగానే ఉన్నారు,
ఈ కొంచెం తేనె పోయి.
ఓ కాసమ్మ కొంచెం చల్లంగా పోయిరా చదువుకుంటా.
అస్సలు నేను ఇవ్వను. 200 పెట్టి కొన్నాను అది, నేను నాటకం చెప్తున్నాను.
200గా 2 కోట్లు పెట్టాం, కొనలేదుగా.
నాకు 200 2 కోట్లు వద్దులే.
నేను ఎత్తలే 2 రూపాయలు ఇటీ.
నువ్వు ఆ ముందు పాత బాకీ తీర్చు 350.
ఓ అమ్మ పరువు తీసేటట్టున్నావు నువ్వు బజార్లో.
నాటకం చేస్తున్నావు, నాటకం నువ్వు. పాత బాకీ తీర్చు. మా అమ్మ ఇచ్చేస్తుంది, మా అమ్మ ఇచ్చేస్తున్నాను. 3 సార్లు వచ్చాను మీ ఇంటికి, ఏది బాకీ తీర్చలేదు.
నీ బాకీ నేను తీరుస్తా.
ఎప్పుడు తీరుతావు? పైకి వెళ్ళిపోయికనా? ఫోన్లేని చచ్చినట్టు మాత్రం ఫోటో మాత్రం పెట్టుకో.
ఫోటో పెడతలే, ఫోటో పెట్టకుండా ఎట్టా? మా ఇంటికి పెడతా, దిష్టి మొత్తం పోయిద్ది ఇంటిది నీ ఫోటో.
చూసారా, దిష్టి పోతుందంట. అవ్వ అవ్వ సిగ్గుసేటు.
నీ ఫోటో ఇదో ఈడ ఫ్రేమ్ కట్టేస్తా.
అలాగే. ఎందుకు ఎంట్రన్స్ ఇక్కడ పెట్టు.
అసలు దిష్టే తగలదు ఇంక ఇంటికి.
ఇక్కడ పెట్టు నా ఫోటో.
ఆహా, అక్కడొద్దు, గుమ్మడికాయకి కడతా నీ ఫోటో.
ఆ! ఆ! నాకు నా ఫోటోకు దిష్టి పోతుంది. నా ఫోటోకు దిష్టి పోతుంది.
నాగార్జున వస్తానా?
అరే వస్తున్నా ఆగురా, 2 నిమిషాలు అయిపోయింది, వస్తున్నా. కనకమ్మతో ముచ్చట పెట్టు.
ఏ ఇంక తినక్కర్లేదా?
ఏవో కరెక్ట్గా 2 నిమిషాలు నాకు వస్తాయి. కనకమ్మ నేను గుర్తు చేస్తుంది.
బక్కోడా, I love you బక్కోడా, I love you బక్కోడా. <laughs> I love you బక్కోడా అంటే నాకు సంతోషించు.
నిజమే, నాకు ఎక్కడో మచ్చ ఉంది అందుకనే.
అయ్య బాబోయ్!
వాడి తేడా మార్చింది.
నేను I love you అన్నందుకు.
వస్తున్నా, అయిపోయింది.
వాడికి పేరు మీద పేరు వస్తుంది.
ఏడు మీద
వాడు నాయకుడు రా, రాజకీయ నాయకుడు ఆడు.
అస్సలు ప్రతి దానికి పనిచేసేస్తాడండి వాడు. ఒకటి కాదు.
తెల్లారుజామునేమో నిక్కరోడు అని పేరు వచ్చింది,
వాడి డైలాగులకి ఆడు రావడం మానేసిండు రాజుగాడు.
ఆడు.
రావడానికేమో.
ఆహా, ఆ అబ్బాయి ఏంది ఇప్పుడు గుత్తెంకాయ అంటే అప్పట్లా కూర్చోట్లా?
ఏమోనండి గుత్తొంకాయ ఆవిడ ఇంకో నల్లోడు రావట్లేదు. నాది కోటింగ్ అయిపోయిందంట.
ఆహా,
కోటింగ్ కాదు, వాడు పనికి పోతాండు.
పనికెళ్తున్నాడా?
అసలు రావట్లా పిలుస్తున్నా కూడా
గుత్తొంకాయ ఒకటండి.
పనికి పోతాండులే వాడు, రోజు పని చేసుకోపోతే అట్ట.
ఆ గుత్తొంకాయ ఏమంటున్నాడో తెలుసా అండి? మీరు ఒక్కసారి నాకు ఫోన్ మాట్లాడితే చాలు మీరు రెంట్ కట్టేస్తాను అంటున్నాడు. చూసారా?
మరి మాట్లాడండి, ఏమైంది?
వద్దులేండి బాబు, నాకు వద్దండి ఆ మాట చెప్పానండి వీడికి.
మాట్లాడు.
ఇదేంటి కనుకో అంటున్నాడండి వీడు.
ఎట్ట కనిపిస్తుందిరా మీ కళ్ళకి అన్న.
అదంతా ఏం చేస్తున్నావా
4000 నేను కట్టేస్తాను మీకు రెంట్ అని అడుగుతున్నాడండి. నాకు ఒకసారి ఫోన్ మాట్లాడినప్పుడు మాట్లాడండి అంటున్నాడు.
అదిరా? అదంతా ఏం చేస్తున్నా?
అవ్వా
ఇదంతా కంప్లైంట్ వేయడానికి.
అరే ఎదవ నేను ఎట్టగానొస్తుంది అడుగుతా అనకూడదు,
ఏమోనండి బాబు.
కంప్లీట్.
మీరు డైలాగ్ వాడాల్సింది.
ఏ మీద కంప్లైంట్ ఇస్తున్నారా నేను,
నవ్వాలి. అరే నువ్వు వాడేసుకో.
ఏమని?
అందుకే రికార్డ్ చేస్తున్నా ప్రూఫ్.
ఏమని? వాడి మీద?
నాకు
అదిగో వస్తుంది.
ఏంది వచ్చింది?
అంతా అవుతుంది ఇక్కడ, రికార్డ్ అవుతుంది, నీ ఇష్టం.
ఎందుకో మరి.
ఇదంతా ఎందుకు తెస్తున్నావురా అంటున్నాడు. వాడికి ఏం చెప్పాలి, వాడికి తెలియదుగా.
అయ్యో అయ్యో.
కొంచెం తేనె వాడికంటే కొంచెం తేనె రాదు పాపం.
కొట్టాననుకో మళ్ళీని, ముందు జిప్పు పెట్టుకో నువ్వు.
ఇగో ఈ డైలాగ్ వేసిన అనుకో
మరి లేకపోతే నన్ను ఎందుకు రెచ్చగొడుతున్నా? అబ్బాయికి పెట్టినా నాకు బీపీ వస్తుంది కదా అబ్బాయికి పెట్టినని.
కళ్ళజోడు గాల్లోకి లేసిద్ది ఇప్పుడు చదువుతున్నా.
గాల్లోకి లేపితే నువ్వే కొంటావు మళ్ళీ. ఇప్పుడు అమ్మమ్మ తీసుకెళ్ళావు వెనకాల నన్ను తీసుకెళ్తావు ఇప్పుడు.
సరే నాకు కొంచెం పెట్టు,
ఒక్కసారి ఎవరికైనా సరే రెండోసారి పెట్టొద్దు అన్నాడు దేవుడు.
ఖుషి ఆటాడు.
భలే టేస్ట్ ఉంది. నువ్వు పెట్టేది ఏంది, నాదది. తేనె అన్నది మా అమ్మ భలే చెప్పింది డైలాగు.
ఇలాగే నేను పోతాను. ఇది నేను చెప్పాను కదండి ఒకసారి.
ఆగా అంతే చెబుతున్నా, ఆమె
కొన్నది.
వద్దులే ఊరక చూతున్నలే, వద్దులే నేను ఊరక
తేనే అంటే అంతే చూస్తున్నా నేను.
నేనేం బతిమాలనమ్మా, ఫస్ట్ సబ్బు పెట్ట ముఖం కడుక్కో అమ్మ, చూడలేకపోతున్నావా?
చెప్పిన. నువ్వు అసలు సబ్బు పెట్టిగా స్నానమే చేసేస్తా.
ఏదో ఒకటి చేయాలి.
ఎవరన్నా జనం కూడా వస్తుండ్రు కూలికి పోయి అట్లా పోయి.
ఏదో ఒకటి చేసానా? ఆ కూలి పని కన్నా బో అమ్మ 200 వస్తాయి.
నాకా అంత పంపే వెళ్ళిపోతాను ఇప్పుడు నేను.
200 వస్తాయి కూలి పనికి పోతే.
అదే వెళ్ళి పంపు రమ్మంటారు అడుగు.
పొద్దున్నే 5ంటికి క్యారేజ్ కట్టుకుని నేను పంపిస్తా, ఆటో ఎక్కించి వెళ్తారు వాళ్ళు కూలి
ఇప్పుడు వాళ్ళు వెళ్ళట్లేదా? అంత మేము వచ్చేస్తాం అమ్మ, ఎవరిని కేకేయండి వెళ్తే. వాళ్ళు అసలు పని వాళ్ళే ఉన్నారండి అసలు.
ఇదిగో ఇదే.
ఏమండి అసలు పనిలోకి వెళ్ళిన వాళ్ళే ఉన్నారండి వాళ్ళు. చక్క పేరెంట్ గారికి వెళ్ళినట్టు ఉన్నారండి వాళ్ళు.
మా మేస్త్రి చూడు అసలు నున్నగా ఎంత
ఇగో ఏమైనా పని తీస్తా బొమ్మ.
ఓయమ్మో ముందే చాలా బాగుంది ఒకసారి తీయట్లు.
అదైతే నువ్వు వెనక్కి తిరిగి వచ్చేదాన్ని.
అదేంటి అలా కూడా క్యాన్సిల్ అవుతుందా?
క్యాన్సిల్ అవుద్ది మరి. షూటింగ్ అట్ట క్యాన్సిల్ అవుతుందో పని కూడా క్యాన్సిల్ అయిద్ది.
పాయలు దొక్కారంట.
అదేంటి?
అసలు ఆ
రాజు ఆయన గుమ్మడికాయ నెత్తికడ్డంగా పెట్టాలి ఆడికి, రాజుకి.
పనికి పోయినావు అనుకో నువ్వు, రెండో రోజు మంచం మీద నుంచి లేవని కూడా లేవు.
వీళ్ళు తెలుస్తానన్నదిలే ఇలా ఇలా నడకల వాళ్ళు. మాకు వాళ్ళు ఎంత చేసేస్తారు పనులు.
అమ్మో నీకు పని గురించి తెలియదు. బురదలో నువ్వు బురదలోకి దిగి బయటికి రావు ముందు.
బురదలో ఏం చేస్తారు
బురదలో కలుపు తీస్తారు,
డ్యాన్స్ చేస్తారు.
చూసారా? బురదలో కలుపు తీస్తారంట.
బురదలో కలుపు తీస్తారు నిజంగానే.
ఇంకేం దౌడు కాకుండా
అరే వాడేదో బాధపడుతున్నట్రా.
అరే 5 రూపాయల ప్యాకెట్ కోసం బాధపడతావేందిరా, నీకు తీసుకొస్తా నాగురా. ఇగో ఏవా కూలి పనికి పోయిద్దంట, పంపించొత్తాగు కనకమ్మ.
ఇంట్లోనే
ఎవరమ్మటేందిరా ఊర్లో పోరాయింది కూలి పనికి ఎవరు?
అవునరా, ముఠాలు ఉంటాయి కదా, ఏ ముఠాలు అంటున్నా.
ఏ ముఠా దొరికితే ఆ ముఠానే.
అమ్మని చేసి అయ్యో ముఠాకు పెట్టేస్తున్నాడు వాడు.
ఏ ముఠా దొరికితే ఆ ముఠానా?
రోడ్డు మీద క్యారేజ్ పెట్టుకొని తీసుకొని పోతా, ఏ ఆటో దొరికితే ఆటో ఎక్కిస్తా.
అలాగే ఆవిడిద్దరు కూడా భూమి మీద నడవరు, ఆకాశం మీద నడుస్తారు ఇలా ఇలాగా.
ఇవన్నీ దేనికి? స్లాబ్ పంపిద్దాం, శివగాడు ఉన్నాడా?
స్లాబ్ వేస్తాను పోతావా?
కొద్దిగా ఆగురా.
500 ఇవ్వాలి నాకు.
500 కాదు 700 ఇస్తారు.
వెళ్తున్నాడు, వెళ్తే వెళ్దాం, ఇద్దరు వెళ్దాం.
అరే ఏంది మరి పంపిద్దామా?
350 ఎత్తురు, బువ్వ పెడతారు కడుపు నిండా.
ఓ వద్దులే, మాకు బువ్వలేక వద్దులేమ్మా, మాకు అప్పుడే భోజనం కూడా అయిపోయింది నాకు.
350 అంట. జూనియర్ ఆర్టిస్ట్కి పోతే 1000 రూపాయలు సంపాదించుకొని వచ్చిద్ది ఏమనుకుంటున్నావు?
ఓయ్ జూనియర్ మనిషి కదా, అందరూ జూనియర్ నుంచే పైకి ఎక్కుతారు ఎవరైనా సరే.
కార్డ్ నెంబర్ 724.
చూసారా, ఆ జూనియర్ అని చెబుతున్నాడు వాడు.
అరే కార్డ్ నెంబర్ 722. నారే నాకు ఇవన్నీ కాదు
జూనియర్ ఆర్టిస్ట్కి పోతే 1000 రూపాయలు వస్తాయిరా, నువ్వేంది 350 అంటావు?
అయ్యా. నువ్వు నాకు ముందు ఆ ముంగల్దాలు ఒకటి తెచ్చి పెట్టాయా.
అరే ఏందిరా నువ్వు
ఏంటమ్మంటున్నాడు
ముందుది
ముంగల్దాలు కావాలంట ఆడికి.
అంటే
నీకు అర్థమైందిలే.
ఏందో కనకమ్మ కంట చెప్పురా.
ఏంటి అలా అంటే?
అది 5 రూపాయలు మూంగ్ దాల్ ప్యాకెట్లేండి.
ఎందుకు దేనికి ముందు పెట్టుకుంటావా? దేనికి పెట్టుకుంటావు?
టచింగ్ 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 ముందు పెట్టుకుంటా.
నాకు నేను
ఆడి జిప్ నిజాన్ని ఆడి జిప్పు ఫెయిల్ అయింది తెలుసా ఇలా.
అదా, అయ్యయ్యయ్య, జిప్పు పెట్టి జిప్పు లాక్కుపోయి దానికి శరీరం లాగేసుకున్నావా? దానికి పెట్టుకుంటావా?
ముందుది
నేను
ఈడేమో వాడేమో ఒక మాట చెప్తే ఈడు ఇంకో మాట చెప్పిండు
300 సెకండ్లు గ్యాప్ ఇవ్వండి, నేను ఖచ్చితంగా మీకు పంచుల వర్షం కురిపిస్తా ఇంకా.
ఓకే, నాకా నువ్వా?
ఆమెకి.
నీలాంటి వాళ్ళు శతముదురులే నేల నాకించాను నేను.
ఆంధ్ర, తెలంగాణ, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ అన్నీ చూసి వచ్చిందామా.
నేను నేల నాకు మందాయిన తర్వాత పచ్చడైతే నాకుతా.
ఊడిందంటే
అలాగే అలాగే.
అలాగే నాయన తీసుకొస్తున్నా నాయన. మీ ఇద్దరు మామూలు పంచులు ఉండవరా మీ ఇద్దరి.
అరే నువ్వు ఏడవరా?
ఇంట్లోనే ఉన్నారా?
వస్తున్నా వస్తున్నా.
ఒరే పొట
ఏం కామెడీ నాయన.
అది బెలేసేస్తాను సెకండ్ సెకండ్కి. నలపకండి.
అయ్యో ఈగ ఈగ పడ్డది దీంట్లో. చిన్నప్పటి నుంచి ఇది ఒక అలవాటు నాకు. రోజు నేను చిన్నప్పటి నుంచి ఈగలు నెట్టు వదులుతూ ఉంటా.
ఈగ మాత్రం నొక్కేయకమ్మో, ఈగకు ప్రాణం పోయి నువ్వు నా పీకి నొక్కే వద్దులేళ్ళు వెళ్ళు వెళ్ళు. చూసానమ్మా.
పట్టుకో.
నేనెందుకు పట్టుకుంటానా? నాకు నేను పట్టుకో, నాకు మీ అమ్మని పట్టుకోమని.
ఒక ప్రాణాన్ని రక్షించ.
మీ అమ్మని పట్టుకోమని.
చిన్నప్పుడు ఇట్నే పట్టుకొని పోతా మా అమ్మకాడికి.
అలాగే అలాగే.
ఒక్కటి బీకింది అనుకో బయట పడతావు పోయి అంటది మా అమ్మ.
తేనె.
తేనె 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 తేనె.
అది పోయింది దెబ్బకి.
ఆ తేనెలో పడ్డది పోయి చూడు, అదిగో తేనెలో పడ్డది చూడు.
బాబు.
అందుకే మరి జాగ్రత్త. ఆ తేనె.